పురుషోత్తపల్లి ఆడబిడ్డ శివంగి నందిగం ముత్యాల రాణి అలియాస్ చంచల్గూడ రాణి మళ్ళీ ఎక్కడికో పారిపోయావట. ఏంటి విచిత్రం? భర్త ఏమో జైల్లో ఉన్నాడు, స్కూల్ ఏమో గాలికి వదిలేసావు, స్కూళ్ళు పర్మిషనా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా నువ్వు మళ్ళీ కర్రీ పాయింట్, రెస్టారెంట్, లేకపోతే ఇంకేమైనా వ్యాపారాలు పెట్టుకోవాల్సిందే. నీ ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇప్పుడు స్కూల్ని, అధ్యాపకుల్ని, విద్యార్థుల జీవితాల్ని త్రిశంకు స్వర్గంలో వదిలేసి నీ కేసుల నుంచి నిన్ను కాపాడుకోవడానికి, నీ కుటుంబాన్ని కాపాడుకునే స్వార్థ చింతనతోటి నువ్వు పరారైనవు. ఈ విషయం మీ అధ్యాపకులకు కూడా పూర్తిగా తెలియదుట. మేడము ఎక్కడో రాజుగారికి కేసు గురించి, బెయిల్ గురించి తిరుగుతున్నారు అని చెప్తున్నావుట. నా వార్షికోత్సవం రోజు స్టేజీ మీద తొడలు కొట్టావు, విర్రవీగావు, శివంగినన్నావు, పురుషోత్తపల్లి ఆడబిడ్డనన్నావు, వెనకడుగు వేయను ముందడుగే పోరాటం యుద్ధం అన్నావు. ఎక్కడికి పోయిందే పోరాట పటిమ? సవటముండలాగా చేతగాందాన్లాగా పరారైనావు. సిగ్గుండాలి. ఒక్కసారి మాట మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోవాలి. దాని పర్యవసానం ఏమవుతుందని ఆలోచించాలి. నీ చేతగాని సవటమొగుడు అన్నాడు మొన్న, వాడేం పీకుతాడు వీడేం పీకుతాడని. చివరికి ఏం చేస్తున్నాడు? జైల్లో కూర్చొని పీక్కుంటున్నాడు. ఆ ఉన్న నాలుగు ఎంటుకలు పీక్కుంటున్నాడు. అది అర్థమైందా? విర్రవీగితే చివరికి చతికిలపడ్డమే. నీ బతుకైనా అంతే రేపు. గౌరవనీయులైన హర్షిత స్కూల్ తల్లిదండ్రులారా, అఫ్కోర్స్ ఇప్పుడు Harshita school and junior college అనేది గత చరిత్ర. దయచేసి ఈ విషయం మీరు ముఖ్యంగా గమనించాలి. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో నందిగం రాణి లేకపోతే వాళ్ళ స్టాఫ్ కొంతమంది మీ దగ్గర వచ్చే సంవత్సరానికి ఫీజులు కట్టండి, ముందుగానే ఫీజులు కట్టండి, డిస్కౌంట్లు ఇస్తాము అని చెప్పి మీ దగ్గర డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే నందిగం రాణికి ఇక నుంచి ఏ రూపాయి ఇచ్చినా అది గోడ కొట్టిన సున్నం లాంటిదే, తిరిగి రాదు. అర్థమైందా? దయచేసి ఆలోచించండి. ఏ రకమైన ప్రలోభాలకి మీరు లోను కావద్దు. అది నా రిక్వెస్ట్. ఎందుకంటే రేపటి రోజు నందిగం రాణి చూశారు కదా, ఇప్పటికే పరారీలో ఉంది. కేసుల భయానికి, కోర్టుల భయానికి, స్టేషన్ల భయానికి, పోలీసుల భయానికి రోడ్లు పట్టుకొని తిరుగుతోంది. మొగుడు జైల్లో ఉన్నాడు, కుటుంబంతో సహా పరారైంది. స్కూల్లో మీ విద్యార్థుల గురించి పట్టించుకునే నాథుడే లేడు.
అక్కడ ఉన్న టీచర్లు ఎవరు బాధ్యతాయుతంగా ఏమీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి ఏనాడు ఏ పని చేసే ఇది ఇవ్వలేదు అవకాశం. సో మీ విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉంది. అర్థమైంది కదా? దయచేసి నందిగం రాణికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఆ తర్వాత మీరు కట్టిన రూపాయికి ఎవరు బాధ్యులు కారు. అందుకనే తల్లిదండ్రులారా, మీరు మీ విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇదే సరైన సమయం. తొందరపడి చేయి జారద్దు, డబ్బులు విడవద్దు, నందిగం రాణికి పైసా కూడా కట్టద్దు. ఇది నా మనవి. దగుల్బాజీ నందిగం రాణి, మొన్న యాన్యువల్ డే పేరున బాగానే దండుకున్నావు. మళ్ళీ కేరళ టూర్ తీసుకుపోతానని చెప్పి ఒక 40-50 మంది విద్యార్థుల దగ్గర సుమారుగా 15,000 చొప్పున వసూలు చేసావు. చివరికి మా రాజుగారికి నొప్పులు వచ్చాయి, టూర్ క్యాన్సిల్ అని చెప్పి ఆ డబ్బులు దొబ్బేసావు. తల్లిదండ్రులు ఫోన్ చేసి మా 15,000 ఏవి అని అడిగితే రేపిస్తా మాపిస్తా అని చెప్పి అప్పులోళ్ళని తరిమినట్టు తరుముతున్నావట. ఇది కూడా తెలిసింది. వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు ఫోన్పే కొడతామని చెప్పి తల్లిదండ్రులు మాయ చేస్తున్నావట. ఇంకా తల్లిదండ్రులకు ఆల్రెడీ నీ నిజస్వరూపం తెలిసిపోయింది. నువ్వు పరారైన విషయం, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో అన్నీ గమనిస్తూనే ఉంటారు తల్లిదండ్రులు. అర్థమైందా? ఇంకా నీ మాయ మాటలు, నంగనాచి నాటకాలు కట్టిపెట్టు. లొంగిపో. లొంగిపోతే శిక్ష తగ్గుతుందేమో, లేకపోతే నీ బతుకు పరారే పరారే. నందిగం రాణి అభిమానులకు, బినామీలకు ఒక చిన్న సూచన. ఐపీసీ సెక్షన్ 212 హార్బరింగ్ యాక్ట్ ప్రకారం నిందితులకు, క్రిమినల్స్కి ఆశ్రయం ఇచ్చినా, షెల్టర్ ఇచ్చినా అది నేరంగా పరిగణించబడుతుంది. అందుకనే దయచేసి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మీరేదో టెంపరరీ రిలీఫ్ కోసం లేకపోతే నందిగం రాణి మాయమాటలు నమ్మి ఆమెకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆశ్రయం ఇచ్చారనుకోండి, రేపటి రోజు మీరు కూడా నేరస్తులుగా ముద్రించబడతారు. ఆలోచించండి. ఎందుకంటే నందిగం రాణి ఈ రోజున అవసరానికి అందరినీ వాడుకుంటుంది, తర్వాత టిష్యూ పేపర్ లాగా తీసి పక్కన పడేస్తుంది. అది ఇప్పటికే చాలా ఉదాహరణలతో రుజువైనాయి. అందుకనే మీరు కూడా దయచేసి ఈ నందిగం రాణి వాళ్ళ దండుపాళ్యం ముఠాకి ఎక్కడా ఆశ్రయం ఇవ్వకండి. ఈ ఆశ్రయం ఇస్తే మీరే చిక్కుల్లో పడతారు, దానికి మీరే బాధ్యులు. దయచేసి ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి. నమస్కారం.
నందిగం ముత్యాల రాణి, ఆ మధ్య వాడు వీడియోలు చేస్తాడు, వీడు వీడియోలు చేస్తాడు, వాళ్ళని అది చేస్తా ఇది చేస్తా అని ప్రగల్భాలు పలికావు కదే. వాడు మళ్ళీ జీవితంలో వీడియో చేయకుండా చేస్తానని చెప్పి మీ స్టాఫ్ దగ్గర కోతలు కోసావట, మర్చిపోయావా? ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా నేను జనాల్ని చైతన్యవంతులు చేయబట్టే నీ ఆగడాలకు అడ్డుకట్టబడింది. లేకపోతే నువ్వు ఇంకా ఎంతమందిని దోచుకునేదానివో అర్థమైందా? మా దగ్గర కాజేసిన డబ్బులతోటి తెగ బలిసి కొట్టుకుంటున్న అడవి పందిలాగా తయారైనవు. మా మీదనే ప్రేలాపనలు, మమ్మల్ని అది పీకుతాను ఇది పీకుతానని చెప్పి ఏదో చేసావు. ఏం చేసావు? బోర్లా పడ్డావు, చతికిల పడ్డావు. అర్థమైందా? ఒక్కసారి గుర్తుపెట్టుకో నందిగం రాణి, నువ్వు పీల్చే ప్రతి గాలి, నువ్వు తినే ప్రతి అన్నం మెతుకు కొర్రపాటి సుధాకర్ దయాభిక్ష. అర్థమైందా? వాణ్ణి చేసిన నమ్మక ద్రోహానికి నీ బ్రతుకంతా తిరగడమే తిరగడమే, పరారే పరారే, పప్పప్ప పరారే.